Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుడి వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. లూకా సువార్త సెవెంటీన్ ట్వెల్వ్ టు ఫోర్టీన్. ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఆ దినములలో యాజకుడు ఒక మనిషికి కుష్ఠరోగం ఉందో లేదో పరీక్షించి నిర్ణయించేవారు. యేసు ప్రభువు మాటకు లోబడ్డ ఆ కుష్టివారు యాజకులకు చూపించుకొనుటకు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఎంత ఆశ్చర్యం! ఎంతో కాలముగా వారిని పట్టి పీడిస్తున్న ఆ కుష్ఠరోగం క్షణంలోనే బాగై వారు స్వస్థత పడ్డారు. వారి స్వస్థతను చూసుకొని వారు ఎగిరి గంతులు వేశారు. అయితే ఒకడు మాత్రం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు యేసు ప్రభు యొద్దకు తిరిగి వచ్చి ఆయన పాదములపై సాగిలపడెను. అందుకు ప్రభువు, పది మంది శుద్ధులైరి కదా, ఆ తొమ్మిదిగురు ఎక్కడా అని అన్నారు. లూకా సువార్త సెవెంటీన్ ఫిఫ్టీన్ టు సెవెంటీన్. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, పది మంది శుద్ధులైరి కదా, ఆ తొమ్మిదిగురు ఎక్కడా అని అడిగారు. అవును, ఇంతకీ ఆ తొమ్మిదిగురు ఎక్కడా? ఒకవేళ మొదటివాడు తాను శుద్ధుడైన వెంటనే తనకసలు కుష్టే లేనట్టు తలంచి గర్వంతో విర్రవీగి దేవునిని మర్చిపోయాడేమో. కొందరు మేళ్లను పొంది వెంటనే మర్చిపోదురు కదా, అలాగా. రెండో వాడు తాను శుద్ధగుట చూసి సంతోషముతో తబ్బిబ్బులైపోయి ఆనందంతో తన ఇంటి వారి యొద్దకు వెళ్ళి వారితో ఆనందించుచూ ఉన్నాడేమో. ఇలాగే మనలో కొందరు దేవుని మేళ్లను పొంది వాటిని స్వార్థం కొరకు వాడుకుంటారు. మూడో వాడు తాను శుద్ధగుట చూసి ఆశ్చర్యపడి, ఇది నిజమా, ఈ స్వస్థత ఉంటుందా, లేక కుష్ఠరోగం మరలా వస్తుందా అన్న అనుమానాలతో నిలిచిపోయి ఉండవచ్చు. ఇలాగే మనలో కొందరు దేవుని కార్యాలను అనుభవించినప్పటికీ అనుమానములను విడిచిపెట్టరు. నాలుగో వాడు తాను స్వస్థత పొందుట చూసి ఆనందించెను గాని, ఆ యేసు ప్రభువు నాకేమి చేశాడు, ఆయన నాకు మందు ఇచ్చాడా, ఆయన నన్ను ముట్టనైనా ముట్టలేదు కదా, ఎలాగో బాగైపోయాను చాలే అనుకున్నట్టున్నాడు. కొందరు ఇలాగే దేవుని అద్భుతములు చూసినప్పటికీ మూర్ఖపు బుద్ధితో గ్రహించరు, నిర్లక్ష్యంతో త్రోసివేస్తారు. ఐదో వాడు తాను బాగుపడుట చూసి, అమ్మయ్య, నాకు పట్టిన శని వదిలింది, నాకు మంచి సమయం వచ్చింది, నా అదృష్టం పండింది అని గంతులు వేస్తాడేమో కానీ తనకు స్వస్థతనిచ్చింది యేసు ప్రభు మాటని గుర్తించలేడు. ఇలాగే మనలో కొందరు కాలాలు నక్షత్రాలు మనలను మారుస్తాయని అనుకుంటారేమో కానీ కాలగతులు తన చేతుల్లో పెట్టుకున్న దేవుని శక్తిని, ఆయన ప్రేమను మాత్రం గుర్తించరు.
ఆరో వాడు తాను స్వస్థత పొందుట చూసి నా స్వస్థతకు పరిహారముగా పేదవాడినైన నేను రెండు పావురములు దేవునికి అర్పిస్తే సరిపోతుందిలే అని అనుకొని ఉండవచ్చు. ఇలాగే కొందరు మనలో దేవుడు చేసిన మేలకు వంద రూపాయలు కానుక ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నారు, కానీ దేవునికి హృదయం ఇవ్వటం లేదు. ఏడోవాడు యేసు ప్రభువు బాగుపడ్డాక ఆయన నన్ను తిరిగి రమ్మనలేదు కదా, ఇప్పుడు ఆయన యొద్దకు వెళ్తే ఆయన ఏమైనా పనులు చెప్తాడేమో, డబ్బు కట్టమంటాడేమో, తనతో ఉండమంటాడేమో అని భయపడినట్లు ఉన్నాడు. ఇలాగే కొందరు స్వస్థత పొందుటకు ఇష్టపడతారు, కానీ సిలువని ఎత్తుకొని యేసును వెంబడించుటకు మాత్రం ఇష్టపడరు. ఎనిమిదో వాడు అబ్బా ఇన్ని రోజులు అడుక్కు తిన్నాను, ఇప్పుడైనా వ్యాపారం చేసి డబ్బు సంపాదించి గొప్పవాడిని అవ్వాలి అని దేవుడు తనకిచ్చిన ఆరోగ్యాన్ని బలాన్ని వాడి డబ్బు సంపాదించుటకు పరిగెత్తుతున్నాడేమో. ఇలాగే మనలో చాలామంది దేవుడిచ్చిన తలాంతులను, ఆశీర్వాదములను, లోకంలో ఉన్న వాటిని సంపాదించుటకు వాడుకొనుచున్నారు, కానీ క్రీస్తు కొరకు సాక్షులుగా బ్రతకటం లేదు. తొమ్మిదో వాడు స్వస్థత పొంది ప్రభు యాజకునికి చూపించమన్నాడు కదా అని యాజకుడి దగ్గరికి వెళ్ళి చూయించుకొని కుష్ఠరోగం లేదని సర్టిఫికెట్ను పొంది ఆచార పద్ధతులను చేశాడు. కానీ ప్రభు పాదముల మీద పడి ఆరాధించుటకు తిరిగి రాలేదు. దేవుడికి కావాల్సింది మన ఆచార భక్తి కాదు, కానీ ఆత్మ సత్యంతో కూడిన ఆరాధన అనే విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించారు. అర్థమైందండి? ప్రభు చేత స్వస్థత పొందిన ఈ పది మంది కుష్టి రోగుల్లో తొమ్మిది మంది వాళ్ళ వాళ్ళ కారణాలు చొప్పున తిరిగి దేవుడి దగ్గరికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా స్వస్థత పొంది వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. అయితే ఇందులో పదవ వాడు తనకు స్వస్థత కలుగుట చూసి తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకే యేసు పది మంది శుద్ధులయ్యారు కదా, ఆ తొమ్మిదిగురు ఎక్కడా అని అడిగారు. లూకా సువార్త సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్. ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చినవాడు ఎవడూ అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉన్నారా లేదా? అయితే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలంటే ఇష్టం అనే విషయాన్ని గ్రహించండి. మరి ఈరోజు యేసు ప్రభు చేసిన మేళ్లకు కృతజ్ఞత కలిగి తిరిగి వచ్చి ఆయన పాదములపై సాష్టాంగ పడిన వ్యక్తిగా ఉన్నావా? లేక ఆ తొమ్మిదిగురు వలె గర్వముతో, అనుమానంతో, మూర్ఖబుద్ధితో, నిర్లక్ష్యముతో, ఆచార భక్తితో తృప్తిపడుచున్నారా? ఈరోజు మీరు కలిగి ఉన్న ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, అందం కానీ, టాలెంట్స్ కానీ, జ్ఞానం కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఇవన్నీ కేవలం దేవుడి కృప వలనే మీకు అనుగ్రహింపబడ్డాయి అనే విషయాన్ని గ్రహించండి. ఈరోజు మనం కలిగి ఉన్నవన్నీ కేవలం దేవుడు మనకి అనుగ్రహించినవి మాత్రమే అనే విషయాన్ని మీరు గుర్తించండి. కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా జీవించండి. దేవునికి ఇష్టమైన కుమారునిగా, కుమార్తెగా మనం జీవింతుము గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలను కృతజ్ఞత కలిగి జీవించే బిడ్డలుగా మీరే ఉంచమని, బహుగా దీవించి ఆశీర్వదించమని, వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పనుల విషయంలో మీరే తోడుగా ఉండమని, చేతి రాబడిని దీవించి ఆశీర్వదించమని, కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ మీకు చెల్లిస్తూ నిత్యం మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని ఉంచమని, కృపని అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక, ఆమేన్. God bless you all.